అందరికీ నమస్కారం. మాచర్ల నియోజకవర్గంలోని టీచర్స్కి మరియు ప్రభుత్వ ఉద్యోగస్తులకు, గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మాచర్ల మండలంలోని జమ్మలమడక గ్రామంలో హై స్కూల్లో ఉన్న టీచర్స్ అందరినీ కూడా ఆలపాటి రాజా గారి తరఫున ఓట్లు అభ్యర్థించడం కోసం రావడం జరిగింది. మరి ఆలపాటి రాజా గారి గురించి నేను ప్రత్యేకంగా మీ అందరికీ చెప్పాల్సిన పని, మీ అందరికీ తెలుసు. ఆయన మంచి విద్యావేత్త, మరి ఎన్నో విద్యా సంస్థలు నడుపుతున్న వ్యక్తి, ఎంతోమంది పేద విద్యార్థులు కూడా చదువు చెప్పడే కాకుండా వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పించిన వ్యక్తి ఆయన ఆలపాటి రాజా గారు.
మాచర్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారికి మంచికల్లు గ్రామం తరపున మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ గోగుల వెంకట్రామరెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు గోగుల పుల్లారెడ్డి, సర్పంచ్ గోగుల లక్ష్మారెడ్డి, టీడీపీ నాయకులు.
అలాంటి వ్యక్తిని మనం ఎల్లుండి జరిగే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మన పవిత్రమైన ఓటుని మీరంతా కూడా ఆలపాటి రాజా గారికి ఓటు వేసి మీ యొక్క మద్దతు తెలియజేస్తే మరి టీచర్స్ సమస్యలు కానీ అలాగే నిరుద్యోగ సమస్యలు కానీ పరిష్కరించడానికి ఆయన చిత్తశుద్ధితోటి కృషి చేస్తారని చెప్పుకొని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటాను. ఆయన రాజకీయవేత్త కాకుండా మంచి పరిపాలనాధ్యక్షుడు, మంచి అనుభవం ఉన్న వ్యక్తి, ప్రభుత్వ ఉద్యోగస్తుల గురించి కానీ టీచర్స్ గురించి కానీ వారి సమస్యల గురించి కానీ పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి ఆలపాటి రాజా గారు. మరి అలాంటి వ్యక్తిని మనం ఎన్నుకుంటే రేపు రాబోయే రోజుల్లో మీ సమస్యల గురించి ఆయన అసెంబ్లీలో కానీ శాసనమండలిలో కానీ ప్రభుత్వానికి కానీ తెలియజేసి మీ సమస్యలు పరిష్కరించడానికి చిత్తశుద్ధితోటి కృషి చేస్తానని చెప్పుకొని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అందుకని మీరు అందరూ కూడా మరి గతంలో 2019 24లో ఏ విధంగా మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారం రావడానికి ఏ విధంగా సహాయ సహకారాలు అందించారో అదేవిధంగా ఎల్లుండి జరిగే ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆలపాటి రాజా గారికి మీ యొక్క ఓట్లు వేసి మరలా మీ యొక్క మద్దతుని ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.
మహాశివరాత్రి సందర్భంగా ఈ నెల 26న మాచర్ల మండలం అనుపు మరియు నాగార్జున సాగర్ నుండి ఏలేశ్వర స్వామి ఆలయానికి ఏపీ టూరిజం ఆధ్వర్యంలో ప్రత్యేక లాంచీ సర్వీసులు. ఉదయం 7 గంటల నుండి 3:30 వరకు ఏలేశ్వర స్వామి గట్టుకు లాంచీ సర్వీసులు. పెద్దలకు 200 రూపాయలు, పిల్లలకు 150 రూపాయలు టికెట్ ధర. భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఏపీ టూరిజం అధికారులు తెలియజేశారు. మరింత సమాచారం కోసం సంప్రదించండి 9963683929, 9705188311.
మరి గతంలో మరి కరోనా వచ్చే సమయంలో టీచర్స్ మొత్తాన్ని కూడా వైన్ షాపుల దగ్గర డ్యూటీలు వేయడమే కాకుండా మరి స్కూల్స్లో బాత్రూమ్ దగ్గర క్లీన్ చేయించి ఫోటోలు తీసి పెట్టమంటాం కానీ, అలాగే మరి ఉద్యోగస్తుల్ని అప్పుడు ఉండ మరి మీ ఎడ్యుకేషన్ కమిషనర్ ప్రవీణ్ ప్రకాష్ ఎంతో ఇబ్బంది పెట్టాడు, కేసులు పెట్టించాడు, సస్పెన్షన్ చేయించాడు. మరి ఆ టైంలో కూడా మరి ఈ పీడిఎఫ్ నాయకుడు అని చెప్పుకునే లక్ష్మణరావు గారు మీ సమస్య గురించి ఏమన్నా నిరసన తెలియజేయటం కానీ ప్రభుత్వాన్ని నిలదీయటం కానీ ఏమైనా చేశాడా? ఒకసారి మీరు ఆలోచించండి. మీ సమస్యలు పరిష్కారం చేయాలని చేసే వ్యక్తి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు అని చెప్పుకోవడం ఈ సందర్భంగా మీకు తెలియజేసుకున్నారు. మీరు విజ్ఞులు, తెలియగలవారు, ఉద్యోగస్తులు కానీ టీచర్స్ కానీ నిరుద్యోగులు కానీ మీరు ఆలోచించండి. ఎవరైతే మన సమస్య పరిష్కరిస్తాడో, ఏ వ్యక్తి అయితే మనకు అండగా ఉంటాడో ఆలోచించి మీ యొక్క ఓటును వేసి మరి ఆలపాటి రాజా గారికి పూర్తి స్థాయిలో మీరు మద్దతు తెలియజేస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను ఆశిస్తున్నాను.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి 100 మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు 200 square yard, 150 square yards. 30 అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, 100% వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి 9966522221, 9972612129, 9490122053, 9885336667.
అలాగే మరి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రావడానికి ముందు ఏ అయితే వాగ్దానాలు చేశామో ఆ వాగ్దానాలు మొత్తం కూడా అమలు చేసుకుంటూ ముందుకెళ్తున్న సంఘటన మీరు చూస్తున్నారు ఈరోజు. మరి గతంలో మరి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్ని వాగ్దానాలు చేశాడు? డిఎస్సి వేస్తాను 10 సంవత్సరం అన్నాడు, జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు, సిపిఎస్ రద్దు చేస్తా, ఆ వారంలో సిపిఎస్ రద్దు చేస్తానన్నా మీకు ఎందుకని చెప్పి అన్న మాట కూడా మీ అందరూ గుర్తుంచుకోండి. ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోవాలి, గుర్తు చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మరి ఇదే సిపిఎస్ గురించి శాసనమండలి సమావేశంలో చర్చ జరుగుతుంటే ఈ లక్ష్మణరావు గారు ఆ రోజు ఎందుకు పోలా శాసనమండలికి అని చెప్పుకోండి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. మరి ఇంతమంది టీచర్స్ని ఇన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నా మరి వైసీపీ గవర్నమెంట్లో మరి ఎలాంటి సహాయ సహకారాలు అందించకుండా ఆయన వారిని కానీ ఆయన నిరసన కానీ తెలియకుండా వైసీపీ ప్రభుత్వానికి సైలెంట్గా మద్దతు తెలియజేశారు తప్ప టీచర్స్ తరపున కానీ ఉద్యోగస్తుల తరపున కానీ ఆయన ఎక్కడ పోరాటం చేసింది లేదు. పేరుకి చెప్పుకుంటాడు పోరాట నాయకుడు అని చెప్పి ఏ సమస్య గురించి కూడా ఆయన పోరాటం చేసింది లేదు, మీకు అండగా ఉంది కూడా లేదని చెప్పుకోని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను.
Durga Bhuvaneshwari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chinna Ankarao. Cell number 8897592339.
మరి అలాగే మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ వాగ్దానాన్ని అమలు చేశాడా? ఉద్యోగస్తులను ఏ విధంగా ఇబ్బంది పెట్టాడు? మరి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు. జాబ్ క్యాలెండర్ కాదు ఇచ్చింది ఆయన, సాక్షి క్యాలెండర్ ఇచ్చాడు అందరికీ. మరి ఎవరు కూడా మరి డిఎస్సీ వేసింది లేదు, నిరుద్యోగులకు ఉద్యోగ అవసరాలు కల్పించింది లేదు. రాష్ట్రాన్ని ఆర్థికంగా దెబ్బతీయటం కాకుండా రాష్ట్రంలోని వనరులు మొత్తం దోసుకొని ఆయన నాయకులు పంచుకున్నాడు తప్ప రాష్ట్ర ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ ఆయన ఉపయోగపడడం లేదు. మరి ఈ రోజు ఆయన అంటున్నాడు పోరాటం చేస్తానంటున్నాడు ప్రజా సమస్యల తరపున. ప్రజా సమస్యల గురించి ఆయన పోరాటం చేసే వ్యక్తి కాదు. కేవలం ఆయన ప్రతిపక్ష హోదా కోసం ఆయన పోరాటం చేస్తాడు తప్ప ప్రజా సమస్యల గురించి ఆయన పోరాటం చేయట్లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నారు. మరి ప్రతిపక్ష హోదా రావాలంటే మరి చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉందా అదేమన్నా? స్పీకర్ గారి చేతిలో ఉందా అదేమన్నా? గవర్నర్ గారి చేతిలో ఉందా? ప్రజలు ఇస్తారు నీకు అది. గతంలో నీకు ప్రజలు ముఖ్యమంత్రి హోదా ఇచ్చారు కదా, అదే ప్రజలు నీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వాలి. కానీ ఆ హోదా ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా నిన్ను కేవలం నువ్వు రాష్ట్రానికి పనికిరావు నాయనా, అన్నా నువ్వు జగనన్నా నువ్వు ఇంట్లో కూర్చో అని చెప్పి నీకు కడప ఎమ్మెల్యేగానే నీకు పరిమితం చేశారు. నువ్వు రాష్ట్ర పరిపాలన పనికిరావు, ప్రజా సమస్యలు పరిష్కరించలేవు, నీ స్వార్థం నువ్వు చూసుకుంటావని చెప్పి రాష్ట్ర ప్రజలు కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ టీచర్స్ కానీ మొత్తం కూడా ఏకగ్రీవంగా తీర్మానించి గత ఎన్నికల్లో భారీ మెజార్టీతో వాళ్ళని ఓడించి ఇంట్లో కూర్చోబెట్టిన ఘనత మరి మన రాష్ట్ర ప్రజలు కూడా చెప్పి తెలియజేసుకున్నారు. మరి ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాబోయే రోజుల్లో మరి నువ్వు నీ యొక్క ప్రతిపక్ష హోదా కోసం కాదు, ప్రజా సమస్యల గురించి పోరాటం చేసి నీ నాయకత్వ పటం నిరూపించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ మరి రేపు జరగబోయే ఎన్నికల్లో మరి ప్రభుత్వ ఉద్యోగులు టీచర్స్ అందరూ కూడా మీ యొక్క పవిత్రమైన ఓటుని ఆలపాటి రాజా గారికి వేసి మీరు మద్దతు తెలియజేసి ఆయన మళ్ళీ అధికారంలో తీసుకొచ్చి మీ సమస్యలు పరిష్కరించుకోవడానికి ఆయన ఉపయోగించుకుంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.